హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో రీసెంట్గా మా బ్రదర్కి అయితే మ్యారేజ్ జరిగింది. ఆ మ్యారేజ్ విశేషాలు, మ్యారేజ్లోనే మా స్కూల్ మేట్స్ అందరం కలిసామండి.
ఈ
చాలా ఎంజాయ్ చేసాం. మేము 20 ఇయర్స్ తర్వాత అయితే అందరం కలిసామండి. తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి. ఇక్కడ మేమైతే బంతి పూలన్నీ మాలలు అయితే కడుతున్నామండి ఇల్లు మొత్తం అలంకరించడానికి. పల్లెటూరులోనే జరిగిందండి ఈ పెళ్ళి. పల్లెటూరులో పెళ్ళి అంటే అందరూ వస్తారు, చాలా బాగా హెల్ప్ చేస్తారు. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ పనులన్నీ చక్కగా చేస్తారు. ఇలాగే మేమందరం కూడా ఇలా మాలలు అయితే కడుతున్నాం అనమాట. చాలా సరదాగా మాట్లాడుకుంటూ మాలలన్నీ మేము చక్కగా కట్టేసామండి. నైట్ అయితే మొత్తం అలంకరించేసాం. నేనైతే ఆ వీడియో అయితే షూట్ చేయలేకపోయాను. మొత్తం ఇల్లు మొత్తం కూడా ఈ పూలతోటైతే అలంకరించాం. చాలా బాగా లుక్ వచ్చిందండి. బంతి పూలు అసలు ఎంత బాగున్నాయో. ఇక్కడ లైటింగ్ కూడా చాలా తక్కువగా ఉంది, గమనించారు. ఎందుకంటే వర్షం మబ్బు అనమాట. ఇలా వర్షంలోనే ఈ పెళ్ళి మొత్తం జరిగిపోయిందండి. ఒకవైపు వర్షం పడుతుంది, పెళ్లి పనులు అలా జరుగుతున్నాయి. ఎప్పుడు టెన్షన్ టెన్షన్గా ఎక్కువగా పడుతుందేమో అని లైట్గా కంటిన్యూగా పడింది అనమాట. పెళ్ళి అయిపోయేంత వరకు వర్షమే. పెళ్లి రోజు మార్నింగ్ మాత్రమే ఒక కొద్దిసేపు, అంటే ఒక 2 అవర్స్ పడలేదు. పెళ్ళి మొత్తం కంప్లీట్ అయిపోయింది. అప్పటికి కూడా కొంచెం వాన మబ్బుగానే ఉన్నది, టెన్షన్ అవుతూనే ఉన్నది ఎట్లా వర్షం వస్తుందేమో అని. పెళ్ళి అయిపోయింది. ఇంకా వెంటనే వర్షం అయితే స్టార్ట్ అయింది. భోజనాలు కూడా వర్షంలోనే తిన్నామండి. అసలు చాలా బాగుందిలేండి అలా వర్షం పడుతూ ఒక మెమొరీగా ఉంటుంది కదా ఇలా ఉన్నా సరే. తెల్లారి ముహూర్తం అనంగా మేము ముందు రోజే ఇలా పూలన్నీ మాల కట్టేసి ఇల్లు మొత్తం అయితే అలంకరించేసామండి. అందరం కూడా సరదాగా మాట్లాడుకుంటూ మాలలన్నీ కట్టేసాము. ఇంకా ఇది నెక్స్ట్ డే నైట్ అండి ఇది. ఇంకా నైట్ అయితే ఇంకా పిల్లలు మాత్రం భలే ఎంజాయ్ చేశారండి. డ్యాన్స్లు మాత్రం పిచ్చి పిచ్చిగా వేసేసారు. చాలా బాగా వేశారండి డ్యాన్సులు మాత్రం. పిల్లలంతా కూడా సరదాగా ఎంజాయ్ చేశారు. ఒకవైపు వర్షం పడుతుంది, తడిసాం అందరం కూడా. వాళ్ళు ఏ పాటకు డ్యాన్సులు వేశారు పెడదామంటే మాత్రం మ్యూజిక్ ఉంటుంది కాబట్టి కాపీ రైట్స్ వచ్చే అవకాశం ఉంటుందండి. అందుకోసమని నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. పిల్లలు మాత్రం చాలా చాలా బాగా డ్యాన్స్ అయితే వేశారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా వేశారు డ్యాన్స్ అయితే. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఈరోజు పోతే మనకి ఆ స్వీట్ మెమొరీస్ అనేవి కూడా అన్నీ మిస్ అయిపోతాం కదా, అందుకోసమని అందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేశారండి. చాలా నచ్చింది నాకైతే. ఇక్కడ పిల్లలు అయితే భలే చేశారండి డ్యాన్స్ మాత్రం, చాలా చాలా నచ్చింది నాకు. మనం అదే పెళ్ళిళ్ళు కనుక సిటీలో చేసుకుంటే ఈ ఎంజాయ్మెంట్ అయితే ఉండదండి. ఎవరి కన్వీనియంట్ని బట్టి వాళ్ళు మ్యారేజెస్ అనేవి చేసుకుంటారు. కానీ పల్లెటూరులో పెళ్ళిళ్ళు అనేవి ఒక ప్రత్యేకంగా ఉంటాయండి. అందరూ కలుస్తారు, పనులు కూడా షేర్ చేసుకోవడము, ఆ పేరంటాలు చెప్పడము అసలు చాలా చాలా బాగుంటుందండి. అవన్నీ కూడా నేను 20 ఇయర్స్ తర్వాత నేను ఎంజాయ్ చేశానండి. అప్పటి రోజులు గుర్తొచ్చాయన్నమాట. అప్పుడు కూడా మేము నలుగు పెట్టేదానికి పేరెంటం చెప్తున్నామన్నమాట. నేను అవన్నీ కూడా ఎంజాయ్ చేశాను ఈసారి ఈ పెళ్ళిలో మాత్రం. ఈ పెళ్ళిలో అయితే నేను కొన్ని వీడియోలు అయితే చేయలేకపోయానండి. ఇంకా నేను అటు ఇటు తిరుగుతూ నలుగు పెట్టడం ఇట్లా ఉంటాయి కదా, నేను సపరేట్గా నా ఫోన్ తీసుకొని నేనైతే వీడియో చేయలేకపోయాను. ఇంకా అందరూ ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఫోన్ ఇచ్చి వీడియో తీయండి అంటే వాళ్ళు బిజీగా ఉంటారు, ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా వీడియోలు అయితే షూట్ చేయలేదు. కెమెరామెన్కి అయితే చెప్పానమాట, వీడియోలు అయితే చాలా జాగ్రత్తగా తీయండి, అవన్నీ కూడా నాకు షేర్ చేస్తానన్నారు. అప్పుడైతే నేను అప్లోడ్ అయితే చేస్తానండి. ఇంకా చాలా వీడియోలు అయితే ఉన్నాయి. మీ విలేజ్లో కూడా ఇలాగే మ్యారేజెస్ అయితే చేస్తారా చెప్పండి. నాకైతే చాలా చాలా బాగుంటాయి కదా పల్లెటూరులో పెళ్ళిళ్ళు అంటే, అసలు అదొక సరదా అండి, సంతోషం అసలు. అవి మళ్ళీ మళ్ళీ తిరిగి రావు కాబట్టి ఆ రోజు భలే ఎంజాయ్ చేస్తారు అందరూ, పిల్లలు పెద్దలు అంతా కూడా ఏజ్తో సంబంధం లేకుండా డ్యాన్స్ అయితే వేస్తారండి. చాలా చాలా సరదాగా అనిపించింది నాకు ఆ రోజు మాత్రం. ఇప్పుడు కొంచెం లైట్గా వర్షం అయితే తగ్గిందండి. ఇంకా స్టార్టింగ్ అసలు ఊరేగింపు స్టార్ట్ కాగానే వర్షం పడిందనమాట. అప్పుడు అసలు ఇంకా తలా వైపు వెళ్ళాం, కొద్దిసేపు అయితే వర్షంలో తడిసాం కానీ ఇంకా ఎక్కువైపోయింది, అసలు వీడియోలు తీయడానికి కూడా కుదరలేదండి. ఇప్పుడైతే కొంచెం తగ్గిందనమాట. అప్పుడు ఇంక ఈ పిల్లలంతా వచ్చి డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఇక్కడ ఈ బ్లూ డ్రెస్ వేసుకొని వేసే పాప అయితే మా చుట్టాల అమ్మాయి అండి. చాలా బాగా వేస్తుంది. తను ఓన్గా నేర్చుకుంది డ్యాన్స్ మొత్తం. వాళ్ళ ఊర్లో అయితే పిల్లలందరికీ కూడా తను కోలాటం కూడా నేర్పిస్తుందంట, అంటే దాండియా అంటారు కదా, అది కూడా నేర్పిస్తుందంట. అసలు ఎంత బాగా వేస్తుందో స్టెప్స్ కూడా. పిల్లలందరికీ కూడా అసలు ఈ వయసులోనే తను డ్యాన్స్ నేర్పిస్తుందంటే నాకు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించిందండి. తను ఓన్గానే నేర్చుకుంది డ్యాన్స్, ఇట్లా యూట్యూబ్లో చూసి వీడియోలు చూసి స్టెప్స్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వేస్తుందో. పిల్లలందరికీ కూడా తను ఇప్పుడే అందరికీ నేర్పిస్తుందంటే, ట్రైనింగ్ ఇస్తుందంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇక్కడ మేమంతా స్టేజ్ మీదకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నామండి. చాలా బిజీగా ఉంది. మార్నింగ్ పెళ్ళి అనమాట ఇది. నెక్స్ట్ డే, ముందు రోజు ఊరేగింపు జరుగుతుంది కదా, నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఎర్లీగానే అనమాట, 7:15కే మ్యారేజ్. ఇక్కడ ఉన్నది ఎవరో గుర్తుపట్టారండి, సురేంద్ర గారండి, మా ఫ్రెండ్ అచ్చిత సద్దికుట్టి అండి. తను మా క్లాస్మేట్స్ అనమాట. మేమంతా కూడా ఈ పెళ్ళిలో కలిసాము. ఈ పెళ్ళి నేను రెండు వైపులా అండి, ఒక వైపు ఏమో మా ఫ్రెండ్ కూతురు, ఇంకొక వైపు ఏమో మా తమ్ముడు అనమాట. ఇలా మేము రెండు పెళ్ళిళ్ళకి అటెండ్ అయ్యాను. మా ఫ్రెండ్స్ అంతా కూడా చాలామంది అయితే వచ్చారండి. ఇంకా కొంతమంది ఉన్నారు కానీ అంతా దూరం దూరం ఉండడం వల్ల వాళ్ళు రాలేకపోయారు. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి. 20 ఇయర్స్ తర్వాత కలవడం అనమాట.
అసలు చాలా చాలా మెమొరీస్ అయితే షేర్ చేసుకున్నామండి. అందరూ ఎక్కడెక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అవన్నీ కూడా సరదాగా మాట్లాడుకున్నాము. ఇక మీదట ఎవరు ఏ ఫంక్షన్ చేసినా సరే అందరం కలవాలి అని మాట్లాడుకున్నామండి. చాలా సరదాగా అనిపించింది. అప్పుడు స్కూల్ డేస్లో చూసుకున్నాము. మళ్ళీ ఇప్పుడండి అసలు 20 ఇయర్స్ తర్వాత చాలా అందరూ కూడా కొంతమంది గుర్తుపట్టేలాగా ఉన్నారు, కొంతమంది అయితే మారిపోయారు. అబ్బాయిలు అందరూ వచ్చారండి. ఇంకా చాలామంది మిస్ అయిపోయారు. ఎంతైనా స్కూల్ ఫ్రెండ్షిప్ అనేది అది అసలు చాలా శాశ్వతంగా ఉంటుందండి. తర్వాత మనం ఇంటరు, డిగ్రీలు ఎన్ని కాలేజీలు చదివినా సరే ఆ స్కూల్ డేస్లో ఉండే ఆ ఫ్రెండ్షిపే అసలు మనకు అది మెమొరీ మిగిలిపోతుందండి మైండ్లో. అయితే మనం అక్కడే ఆగిపోతాం అనమాట. ఆ స్కూల్ డేస్లోనే ఆగిపోతాం, అవే గుర్తుంటాయి. ఇంకా తర్వాత మనం కాలేజీకి వెళ్ళినప్పుడు ఇంకా వేరే వేరే వాళ్ళు పరిచయం అవుతారు, కానీ అవి అంత మనకు గుర్తుండవు కూడా. కానీ మనకి చిన్నతనంలో ఉండే ఆ ఫ్రెండ్షిప్ అట్లా అనేది రాదండి అసలు. స్వచ్ఛమైన ఫ్రెండ్షిప్ అప్పుడైతే ఒకరు ఒకరు లంచ్ బాక్సులు షేర్ చేసుకుంటారు, తీసుకొచ్చుకున్న కర్రీస్ షేర్ చేసుకుంటారు. అసలు ఎంత బాగా ఉండేవాళ్ళమో మేమైతే. మేమంతా కూడా 90s batch అండి. అసలు అప్పటి రోజులు అంత అద్భుతంగా ఉండేవి అనమాట. అసలు ఎలాంటి అప్పుడేంటంటే మొబైల్స్ కానీ ఇవన్నీ ఏమీ లేవు. ఎక్కువగా ఫ్రెండ్స్తోనే మాట్లాడి ఫ్రెండ్స్తోనే ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడంతా సెల్ ఫోన్స్ వచ్చాయి కాబట్టి ఎక్కువ మంది సెల్ ఫోన్లలోనే గడుపుతుంటారు. కానీ న్యూ ఇయర్ వచ్చిందంటే గ్రీటింగ్ కార్డ్స్ కొనుక్కోవడం, దాంతో అందరికీ విషెస్ చెప్పుకోవడం అసలు ఎంత బాగుంటుందో కదా అవి. ఇప్పుడు అంతా ఫోన్లు వచ్చే మెసేజ్లు పెట్టుకుంటుంటారు. చిన్నప్పటి మెమొరీలు అయితే అస్సలు మర్చిపోలేమండి. అవన్నీ మాకు గుర్తొచ్చాయి అన్నమాట. ఇక మీదట ఎవరు ఫంక్షన్ చేసినా సరే మా ఫ్రెండ్స్లలో అందరం కలవాలి అని డిసైడ్ అయిపోయాము. చాలా చాలా ఎంజాయ్ చేసాం. ఇందులో స్పెషల్గా మా ఫ్రెండ్ కూతురు అలాగే అచ్యుత సర్దికుట్టి వచ్చిందనమాట. అందరం చాలా చక్కగా ఎంజాయ్ చేసామండి. నేను ఛానల్ ఉంది, తనకి ఛానల్, తనది పెద్ద ఛానల్, నేను ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం గ్రోత్ వస్తుంది, తనదైతే పెద్ద ఛానల్ కదా. అందరూ కూడా తనతోటి సెల్ఫీలు దిగారు, చాలా ఎంజాయ్ చేశారండి. తను కూడా అందరితో కూడా సరదాగా గడిపిందనమాట. అప్పుడప్పుడు ఇలా వస్తున్నప్పుడు కొంచెం మనకు కూడా కాస్త రిలీఫ్గా ఉంటుంది, అందరినీ కలవచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా అండి చాలా వరకు అయితే పల్లెటూరు పెళ్ళిళ్ళలోనే సాధ్యమని నా ఒపీనియన్ అండి. అందరూ వస్తారు, అందరూ కలుస్తారు, మన ఊరికి వచ్చామనే ఒక ఫీలింగ్ ఉంటుంది. చాలా చాలా బాగుంది పెళ్ళి అయితే మాత్రం. మేము చాలా ఎంజాయ్ చేసాం, చాలా బాగా జరిగిందండి. వర్షము కదా ఎలా ఉంటుందో అనుకున్నాం, కానీ ఆ వర్షంలో కూడా ఎంజాయ్మెంట్గా ఉందండి. చాలా చాలా బాగుంది. ఇంకా చాలామంది అయితే మా బ్యాచ్లో ఉన్నారండి, వాళ్ళందరూ రాలేదు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏవో పనులు ఉంటాయి, కొంతమంది దూరం ఉన్నారు, రాలేకపోయారనమాట. వాళ్ళందరూ మిస్ అయిపోయారండి చాలామంది. ఇంకా అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది అయితే ఉన్నారు. ఇందులో కొంతవరకే వచ్చారండి.
వాళ్ళు కూడా వచ్చింటే ఇంకా బాగుండేదేమో, ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళమేమో. వాళ్ళు అసలు ఎలా ఉన్నారో ఏంటో అనేది మేము అప్పుడప్పుడు ఫోన్లో అయితే మాట్లాడుకుంటాం, టచ్లోనే ఉంటాం. మాకు ఒక గ్రూప్ కూడా ఉందన్నమాట, 10th క్లాస్ది గ్రూప్ ఉంది. మేము వీడియో కాల్స్ అవి మాట్లాడుకుంటూనే ఉంటాము. కానీ ఇలా డైరెక్ట్ అయితే కలవలేదండి ఎప్పుడు కూడా, 20 years తర్వాతనే. పెళ్లి కూతురు అమ్మగారు అయితే మా ఊరే కాబట్టి ఎప్పుడు కలుస్తూనే ఉంటాము. ఇంకా కొంతమంది అయితే ఉన్నారండి, అబ్బాయిలు అమ్మాయిలు అయితే మా ఊరే కాబట్టి అప్పుడప్పుడు కలుస్తుంటాము. దేనికో దానికి ఫంక్షన్స్కి వెళ్తుంటాం కాబట్టి కలుస్తుంటాం. ఇంకా మిగిలిన వాళ్ళైతే వేరే ఊరండి. ఇప్పుడే అందరినీ కలవడం చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. అప్పటికి ఇప్పటికీ ఎవ్వరు కూడా మారలేదండి, అందరూ అదే ప్రేమతో ఉన్నారు. అసలు ఆ స్కూల్ డేసే గుర్తున్నాయంట వాళ్ళకి, ఇంకేం గుర్తులేవంట, అలా చెప్తున్నారనమాట ఒక్కొక్కరు. అప్పుడు రోజులే మాకు గుర్తున్నాయి. మేము అప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకునే వాళ్ళము, సేమ్ అలాగే ఇప్పుడు కూడా సేమ్ అలాగే మాట్లాడుకుంటున్నామండి. అబ్బాయిలు కూడా అప్పుడు ఏంటంటే మంచిగా పలకరించేవాళ్ళు బాగా. అసలు వాళ్ళే మాకంటే చిన్న చిన్నగా ఉండేవాళ్ళు, ఇప్పుడు అసలు ఎంత పెద్దగా అయిపోయారో. అప్పటి ఫ్రెండ్షిప్లు అంటే అసలు ఎలాంటి కల్మషం లేకుండా ఎంత బాగా నోట్బుక్స్ షేర్ చేసుకోవడం కానీ, పెన్నులు కానీ, పెన్సిల్స్ కానీ, ఎగ్జామ్స్ టైంలో కానీ ఒకరికొకరు చదువుకునేటప్పుడు కూడా కంబైనింగ్ స్టడీస్ కానీ అసలు చాలా బాగా ఉండేవాళ్ళం అండి. అదే ప్రేమతో ఉన్నాము ఇప్పటికి కూడా. అసలు అందరూ మారిపోయారేమో, ఎవరు ఎట్లా మాట్లాడతారో ఏమో అనుకున్నాం, కానీ అందరూ కూడా అసలు అప్పుడు మెమోరీస్ షేర్ చేసుకుంటూ మాట్లాడామండి. చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే గెట్ టుగెదర్ అయితే చేయలేదండి, చేద్దామని అనుకున్నాం కానీ ఇంకా అసలు ఒకరికి కుదిరితే ఒకరికి కుదరట్లేదు. ఈ మ్యారేజ్లో అన్నా సరే అందరం కలవాలని చెప్పి డిసైడ్ అయ్యాం, కానీ కొంతమంది మిస్ అయిపోయారు. అబ్బాయిలు కూడా చాలామంది ఉన్నారండి, కొంతమంది అయితే రాలేదు. ఇంకొకరికి ఒక్కొక్క బిజీ ఉంటుంది కదా, ఇంకా రాలేదు. ఈసారైనా సరే అందరం కలవడానికి అయితే ట్రై చేస్తాము. ఇంకా మేము ఫొటోస్ తీసుకున్నాం. అలాగే మా వారు అలాగే సురేంద్ర గారు ఇద్దరు కూడా ఫోన్లు పట్టుకొని బిజీ బిజీగా ఉన్నారనమాట. మమ్మల్ని వీడియోలు తీస్తున్నారు. వాళ్ళు కూడా అసలు సరదాగా మాట్లాడుతున్నారండి. సురేంద్ర గారు అయితే మమ్మల్ని కెమెరామెన్లు చేసేసారు మీరు అని చెప్తున్నారనమాట. సురేంద్ర గారు వచ్చినప్పుడు మాత్రం మా వారైతే తీశారు వీడియో. అచ్యుత అంటే మా ఫ్రెండ్ కాబట్టి సరదాగా మాట్లాడుతుంది అనుకున్నాము. ఇంకా సురేంద్ర గారిని అయితే నేను ఫస్ట్ టైమే చూడడం. వీడియోలు అయితే వాళ్ళైతే నేను రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. ఇంకా డైరెక్ట్గా అయితే సురేంద్ర గారిని అయితే ఇప్పుడే అనమాట చూడడం. చాలా చక్కగా మాట్లాడారండి. మేము ఒకసారి అనంతపురం వెళ్ళాను, కానీ నేను అక్కడికి వెళ్ళలేకపోయాను అనమాట. తనని కలుద్దామనే వెళ్ళాను, కానీ తను ఏదన్నా షూట్లో బిజీగా ఉంటుందిలే అని చెప్పేసి నేను కాల్ చేయలేదన్నమాట. ఆ విషయం చెప్తే ఆయన అసలు చాలా బాధపడ్డారు. అయ్యో అదేంటండి మీరు అక్కడికి వచ్చి మా ఇంటికి రాకుండా వెళ్తారా, మీ ఫ్రెండే కదా అని చెప్పి ఈసారి వస్తే తప్పకుండా రావాలి మా ఇంటికి అని చెప్పారండి. చాలా సంతోషం అనిపించింది. చాలా బాగా మాట్లాడారు. మా హస్బెండ్ ఆయన కూడా చక్కగా మాట్లాడుకున్నారు. ఇక్కడైతే అచ్యుత తనకి బుడ్డి బుడ్డి ఫ్యాన్స్ అంటండి వాళ్ళు, చిన్నపిల్లలు చక్కగా మీ ఫ్యాన్స్ అని చెప్పి అడుగుతున్నారు.
పిల్లలంతా వచ్చి ఫోటోలు తీసుకుంటున్నారండి తనతోటి. మా ఫ్రెండ్ వస్తే అసలు తను ఎంత బాగా చేస్తుందో కదా వీడియోలో, తన టాలెంట్తో అందరినీ నవ్విస్తుంది, మంచి మంచి మెసేజ్లు కూడా ఇస్తుంది కదా తన ఛానల్ ద్వారా. అసలు చాలా బాగా చేస్తుంది, అసలు కంటెంట్ కూడా చాలా బాగుంటుందండి, సరదాగా చేస్తుంది. తను నా గురించి, నా ఛానల్ గురించి కూడా చెప్పిందండి, చాలా హ్యాపీగా అనిపించింది తనతో. అసలు అందరూ అలా ఫోటోలు తీసుకుంటుంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. మనం ఎన్ని పనులు చేసినా సరే అసలు ఏదో ఒక గుర్తింపు రాలేదని ఫీల్ అవుతూ ఉంటాం కదా. అసలు నిజంగా ఇట్లాగా చాలా అందరూ వచ్చి మనల్ని ఫోటో అడుగుతున్నారండి తీయించుకోవడానికి. ఇలా సెల్ఫీలు తీసుకుంటూ అందరూ కూడా ఎంజాయ్ చేశారండి. నిజంగా మనం ఎంత సంపాదించినా ఎక్కడ ఉన్నా సరే ఒకళ్ళలో మన అందరిలో ఒక గుర్తింపు అనేది తెచ్చుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. చాలా బాగా అనిపించిందండి మా ఫ్రెండ్ని చూస్తే. నిజంగా తనను చూసి నేను ఇంకా కొంచెం ఛానల్ అనేది గ్రోత్ చేసుకోవాలనిపించింది. తనలాగా ఇంకా కొంచెం కష్టపడాలా. తను చాలా పెద్ద యూట్యూబర్ అండి, అసలు చాలామంది ఉన్నారు ఫాలోవర్స్ తనకైతే, మిలియన్స్లలోనే ఉన్నారు. నిజంగా నేను తన ఫ్రెండ్ని అయినందుకు చాలా గర్వపడుతున్నానండి. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు ఎక్కడ గర్వం లేకుండా అందరితో చాలా సరదాగా మాట్లాడారు. సురేంద్ర గారు కూడా చాలా చక్కగా మాట్లాడారండి. అసలు వీడియోలు తీసేటప్పుడు కూడా కొన్ని కొన్ని సలహాలు ఇస్తున్నారనమాట. నేనైతే చాలా ఎమోషనల్ అయ్యాను, తను చక్కగా మాట్లాడింది నాతోటి. ఇక్కడైతే మేమంతా ఇంకా ఫ్రెండ్స్, మిగిలిన ఫ్రెండ్స్ అందరం కలిసి మాట్లాడుకుంటున్నామండి సరదాగా. మళ్ళీ అందరూ మీట్ అయ్యే రోజు ఇంకెప్పుడు వస్తుందో కానీ ఈసారి కూడా కలిసినప్పుడు కూడా అందరం కూడా ఇలాగే ఎంజాయ్ చేయాలి, ఇలాగే మాట్లాడుకోవాలి అనుకుంటున్నాం. తనకైతే వేరే మ్యారేజ్ ఉందంట, 10:30కి వెళ్ళిపోవాలని చెప్పేసి తను వచ్చేసి ఒక 2 అవర్స్ ఉన్నది అక్కడ. 2 అవర్స్ తర్వాత ఇంకా తను వెళ్ళిపోయిందనమాట. ఆ 2 అవర్స్లోనే మేము చాలా మెమొరీస్ అయితే షేర్ చేసుకున్నాము, చాలా ఎంజాయ్ చేసామండి. మీకు కూడా ఇలాంటి మెమొరీస్ అయితే ఉన్నాయా? ఇలాగ మీరు కూడా మీ స్కూల్ ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేశారా? అవైతే కామెంట్ అయితే చేయండి. నాకు ఛానల్ ఉన్నట్టు అమ్మాయిలకైతే తెలుసు కానీ అబ్బాయిలకి తెలియదు అనమాట. వాళ్ళు అడుగుతున్నారు మాకు చెప్పలేదేంటి, షేర్ చేయమని అడుగుతున్నారు. ఆ విషయాలు అయితే మాట్లాడుకుంటున్నామండి. ఇంకా మరి కొంతమంది పిల్లలైతే వదలట్లేదు అనమాట తనని, ఇంకా ఫోటోలు తీసుకుంటున్నారు. పిల్లలంతా కూడా ఎంజాయ్ చేసేలాగా ఉంటాయి కదా తన వీడియోస్, చాలా బాగా చేస్తుంది కదా. ఇక్కడైతే సురేంద్ర గారు మా వారితో మాట్లాడుతున్నారనమాట, మీరు అనంతపురం వచ్చి మా ఇంటికి ఎందుకు రాలేదు అని చెప్పేసి. ఈ లోపు నేను వచ్చి లేదంటే ఆ రోజు అనుకున్నాను, అసలు నేను తనని కలవడానికే వచ్చాను, కానీ ఇంకా తను ఏమన్నా షూట్లో ఉంటుందేమో అని మళ్ళీ డిస్టర్బెన్స్ ఎందుకులే అంటే నేను చెప్పకుండా వెళ్ళాను అనమాట. మా వారితో సరదాగా వెళ్ళాను అక్కడికి. సరే అనంతపురమే కదా తనది, కలుద్దామని అనుకున్నాను. సరే తను బిజీగా ఉంటుందిలే, నేను ముందుగా కూడా చెప్పలేదు కదా వస్తున్నానని, తను ఏమన్నా షూట్ ప్లాన్ చేసుకొని ఉంటారు కదా, నేను వెళ్ళడం వల్ల మళ్ళీ తనకేమన్నా డిస్టర్బెన్స్ అవుతుందేమో అని అనుకొని నేను చెప్పలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చెప్పేసి వెళ్దాంలే అని. కానీ తనైతే అలా అనలేదు, ఫ్రెండ్షిప్ కంటే నాకు షూటింగ్ ఎక్కువ అన్నదండి. చాలా మాట అనిపించింది.
అసలు చాలా బాగా అనిపించిందండి. వాళ్ళు అంటున్నారు అనమాట, మమ్మల్ని ఇలా కెమెరామెన్లుగా వాడుకుంటున్నారా అని చెప్పేసి. పాపం కంటిన్యూగా మా వారు సురేంద్ర గారు అయితే వీడియోలు తీస్తూనే ఉన్నారు. తను కూడా అదే అంటుందన్నమాట, మీరే కాదు అసలు అక్కడ చూడు అన్నయ్య గారు కూడా వీడియో తీస్తున్నారని. చాలా బాగా సపోర్ట్ అయితే చేస్తారండి. నిజంగా హస్బెండ్ అలా సపోర్ట్ చేస్తేనే కదా మనం ఏదైనా సాధించగలుగుతాం. మా వారు కానీ సురేంద్ర గారు కానీ అసలు మేము మాట్లాడుకున్నంత వరకు వీడియోలు అలా ఫోన్లు అసలు పైకెత్తి పాపం వాళ్ళు తీస్తూనే ఉన్నారండి వాళ్ళు. లాస్ట్ వరకు మేము ఇంకా అందరం బాయిలు చెప్పుకునే వరకు కూడా వీడియోలు తీస్తూనే ఉన్నారు. చాలా ఓపికగా అసలు ఎక్కడ విసుక్కోలేదండి. తనకి పెద్దవాళ్ళు ఫ్యాన్స్ ఉన్నారు, అలాగే పెద్దవాళ్ళకంటే పిల్లల్లో ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారండి. తను అన్ని చిన్నపిల్లలకి సంబంధించినవి కూడా కామెడీస్ అవన్నీ కూడా చేస్తుంది కాబట్టి పిల్లల్లో కూడా చాలా ఫ్యాన్స్ అయితే ఉన్నారనమాట. అందరూ వచ్చి ఫోటోలు తీసుకొని వాళ్ళు మీ వీడియోస్ ఇలా ఉంటాయి అలా ఉంటాయి బాగుంటాయి అని చెప్తున్నారనమాట. అసలు చాలా బాగా ఎంజాయ్ చేసింది తను కూడా. నేను లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి, నా Subscribers కోసం అయితే నేను గివ్ అవే ఇస్తున్నానని. అయితే లాస్ట్ వీడియోలో ఏం చెప్పానంటే, నా ఛానల్లో ఉండే వీడియోస్ అంటే ఒక 1 మంత్ వరకు ఉండే ఆ వీడియోస్ ఉంటాయి కదా, ఓన్లీ లాంగ్ వీడియోస్, అవి చూసి నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే ఒక మంచి కామెంట్ చేయండి. అందులో నుంచి నేను ఒక బెస్ట్ కామెంట్ని అయితే సెలెక్ట్ చేసి అందులో ఒక 4 మెంబర్స్కి అండి నేను ఎవ్రీ మంత్ అయితే ఇస్తాను, గివ్ అవే అయితే ఇస్తాను. అందులో నుంచి ఒక 4 మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేసి వాళ్ళకి గివ్ అవే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అందులో నుంచి నేను ఒక బెస్ట్ కామెంట్ని అయితే సెలెక్ట్ చేస్తాను. నా Subscribers అందరికీ కూడా మిస్ అవ్వకుండా గివ్ అవే అయితే ఇస్తానండి. ఆ వీడియోస్ అయితే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే మంచి కామెంట్ కూడా చేయండి. అందులో నుంచి నేను బెస్ట్ కామెంట్ని అయితే సెలెక్ట్ చేస్తానన్నమాట. తప్పకుండా వీడియోలు అయితే చూడండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మీకైతే నచ్చిందా ఈ వీడియో? నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేశానండి. ముఖ్యంగా అయితే ఇద్దరికైతే thanks చెప్పుకోవాలండి. ఒకరు సురేంద్ర గారు, అలాగే మా వారికి అండి. వాళ్ళిద్దరికైతే చాలా చాలా thanks అయితే చెప్పుకోవాలండి. ఎందుకంటే చాలా ఓపికగా వీడియోలు అయితే తీశారు. వాళ్ళ వీడియో తీయకపోతే మాకు అసలు ఈ మెమరీసే ఉండేవి కాదు కదా, ఇలా నేను మీతో షేర్ చేసుకునే వాళ్ళమే కాదు. వాళ్ళిద్దరికీ కూడా మనస్ఫూర్తిగా thanks అయితే చెప్తున్నానండి. మా వారైతే చాలా సపోర్ట్ చేస్తారు.
4 కేజీలు మటను, 5 కేజీలు చికెన్ తెచ్చిన 35.5 ఇంకా తక్కువ అయితే నేను ఒక
ఒక కథ కూడా చెప్తాను వినండి. పూర్వము తుంగధ్వజుడు అనేటువంటి రాజు ప్రజలను కళ్ళ సముద్రమనే రాజ్యపాలన.
చేస్తున్నాడు అన్నమాట. ఆ తుంగధ్వజుడు ఒకనాడు అది కింద
గుర్తుగా ఉంటుంది వీడియో.
వారి వ్రతాన్ని చేస్తున్న చూసి మనోగర్వం
తీసిన.
రాజు తనలో తానిట్లు అనుకున్నాడు. ఆహా, ఆ రోజు గొల్ల పిల్లలు ఇచ్చారని చెప్పేసి నీచంగా భావించి స్వామి ప్రసాదం భక్షించకుండానే తిరస్కరించింది. అందుకే సత్యదేవుడికి నాపై ఆగ్రహం కలగడం వలన నాకు ఈ స్థితి కలిగినది అని ఆలోచించుకొని వెంటనే ఆ గొల్లం చెంతకు పోయి భక్తి శ్రద్ధలతోటి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాడు.
స్వామి, చక్కెర కూడా కలిపారు కదా దాంట్లో?
చక్కెర అన్ని కలిపా, ఇంకేం లే, అది అరటిపండు అది కలుపుతారు.
అదో.
ఇది అది పెట్టుకోండి, అక్షతలు ఇక్కడ పెట్టాలి. కొద్దిగా ముందరకు రాండమ్మా. సత్యనారాయణ స్వామి అను చాలు. సత్యనారాయణ స్వామి అది పాటలా?
చేలో పాటలకు ఈ పాటలకు తేడా ఉండలే.
2 రోజులు అక్క 2 రోజుల నుంచి తిప్పుతుంది కదా, కనీసం ఏదో తమ్ముడికి చైన్ వేపిద్దాం లేదు.
బాబు స్కూల్ ఉంటే భయ్యా. చాలు.